ఇప్పుడే బగారా రైస్ చేస్తున్నా. ఇదిగో చూడు, అసలు ఎట్లా కుత్త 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 ఉడుకుతా ఉంది మంచిగా. పైన చూడు, ఇలాచి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడే రైస్ కుక్కర్లో పెట్టిన, ఇక ఎమ్మి ఎమ్మి అవుతుంది. ఇక దీనికి తోడు ఏం చేసా అంటే చూడండి, వావ్, ఎమ్మి ఎమ్మి చికెన్ చేశాను. ఇంకా నాకైతే ఆకలి దంచుకొస్తుంది రొట్టెని చూస్తుంటే ఫుల్గా. ఇంకా రెండు వేసుకొని తిన్నాం అంటే ఉంటుంది చూడు, ఇక మస్తు మస్తు ఉంటుంది. ఇక ఇప్పుడు బగారా రైస్ ఒక్కటే ఇక లేటు. ఇది ఒక్క పని అయిపోయిందిరా అంటే ఇక అసలు కుత్త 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 అంటుంది. ఇక దగ్గర పడ్డది ఇక బగారా రైస్. మీకు కూడా ఎవరికైనా కావాలంటే రండి, ఈరోజు సండే కదా, మా ఇంట్లో ఇది స్పెషల్. ఇంకా మస్తు మీకు అందరికి కావాలంటే రండి, అందరికి వడ్డించి పెడతా మంచిగా. చూడు చెమటలన్నీ ఎట్లా పడుతున్నాయో. ఈసారి అయితే ఎండలు బీభత్సంగా ఉండేవి. అందరు ఏం చేస్తారంటే మంచిగా చెట్లను బాగా నాటండి అబ్బా. ఈ ఏమంటారు, కూలర్లలో ఏమైనా వాటర్ పోసి పోసి నింపుకొని సచ్చే కంటే నాలుగు చెట్లు నాటుకున్నాం అనుకో, ప్రశాంతంగా బతుకుతాం కదా. నాకైతే చెట్లు బాగా ఇష్టం, నేనైతే మస్తు చెట్లు పెట్టుకున్నా అబ్బా. మీరందరూ కూడా మంచిగా పెట్టుకొని బాగా వాటర్ పోసుకోండి ఫుల్గా, జాగ్రత్తగా ఉండండి. మంచిగా వాటర్ తీసుకొని అందరూ మంచిగా వాటర్ బాగా తాగండి, డిహైడ్రేషన్ అవ్వకోకుండా, ఏ ప్రాబ్లమ్స్ లేకోకుండా. ఎందుకంటే ఇంకా 2-3 డేస్ వరకు ఇలానే ఉంటుందంట హాట్, కాబట్టి కేర్ఫుల్గా ఉండండి, బయటికి వెళ్ళకండి. ఒకవేళ ఎమర్జెన్సీ వస్తే గొడుగు పట్టుకొని మంచిగా వెళ్ళండి. Okay, take care, bye friends.